ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. నమస్తే, నా పేరు హేమ. ఇది మహాభారతంలోని కథ. కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు దుర్యోధనుడు తన సేనాధిపతి అయిన భీష్ముణ్ణి మీరు పక్షపాతం చూపిస్తున్నారు అని నింద వేశాడట. ఆ నింద ఒప్పుకోలేని భీష్ముడు, నేను ఎలాగైనా మిమ్మల్ని గెలిపిస్తాను, పాండవుల్ని హతమారుస్తాను, వారికోసం ఐదు బంగారు నాణాలని సిద్ధం చేస్తున్నాను అని మంత్రించిన బాణాలను సిద్ధం చేశాడు. అయితే భీష్ముడు మంత్రించిన ఆ బాణాలు నిజంగా వాడి ఉంటే మహాభారతం వేరేలా జరిగి ఉండేది. మరి ఆ బాణాలను భీష్ముడు ఎందుకు వాడలేదో వివరంగా చూద్దాం. కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకిష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లు ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఈరోజు జ్ఞాపకాలను మెల్లగా పక్కకి నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించండి. మీకోసం రోజంతా అవన్నీ చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలు క్రింది భాగానికి చేరుతుంది. అక్కడ్నుంచి మోకాల్లోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక ద్వారా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత మెల్లగా ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, ఆ తర్వాత మీ చేతుల్లోకి, చివరిగా వేలి కొసల వరకు వస్తున్నట్లు అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి.
ఇక కథలోకి వెళ్లే ముందు మీకు ఒక విజ్ఞప్తి. మనం చెప్పుకునే కథల్లో కొన్ని కల్పించిన కథలు కూడా ఉన్నాయండి. అన్నిటికీ ఆధారాలు మనం వెతుక్కోకూడదు. పూర్వం జానపద కథలు, హరికథలు, బుర్ర కథలు చెప్పేవాళ్లు. కథని ఇంకా రక్తి కట్టించడానికి అవే పాత్రల్ని పెట్టి కొన్ని కథల్ని సృష్టించారు. అవి మన అమ్మమ్మలు విని మన అమ్మలకి చెప్తే అవి మనం విని ఇలా చెప్పుకుంటున్నాం. అయితే ఈ కథ కూడా ఎక్కడ పుట్టిందో తెలీదు, కాని భలే గమ్మత్తుగా పుట్టింది. కాని ఇందులో ముఖ్య పాత్రలు, వాళ్లకు ఉన్న ధైర్య సాహసాలు అలాంటివి ఏవీ మారలేదనుకోండి. ధైర్య సాహసాల గురించి అంటే ముందు మనం భీష్ముడి గురించే తెలుసుకోవాలి. భారతంలో భీష్మునిది ఒక ప్రత్యేకమైన పాత్ర. ఆయన మహోగ్ర శిఖర ఘన తాళ తరువగు సిడమువాడు. అంటే ఆయన ధ్వజం గుర్తు తాటి చెట్టు. దానిలాగే వందలాది భారత పాత్రల్లో అందరికంటే ఎత్తుగా కనిపిస్తాడు భీష్ముడు. శీలంలోనేమి, శౌర్యంలోనేమి, నీతిలోనేమి, నిష్ఠలోనేమి భీష్మునికి సాటి భీష్ముడే. చిన్నతనం నుంచి ఆయన త్యాగపురుషుడే. తండ్రి కొరకు స్వసుఖాన్ని, రాజ్యాన్ని అన్నీ వదులుకున్నవాడు భీష్ముడు తప్ప మరొకడు లేడు. శ్రీకృష్ణుడు కేవలం నరుడు కాదని, ఆయన సాక్షాత్తు పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడని శ్రీకృష్ణుని సమకాలికులలో ఎరుక కలిగిన అతి కొద్దిమందిలో భీష్ముడు ముఖ్యుడు. తన భక్తిని ఎక్కువగా ప్రదర్శించకపోయినా మహాభక్తుడు భీష్ముడు. అందుకే ఆయన్ని మహాభక్తుల కోవలో పరిగణించారు విజ్ఞులు. ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుక శౌనక భీష్మదాల్భ్యాన్ అంటూ. అంతేకాదు, ఆయన మహావిజ్ఞాని, ధర్మం తెలిసిన వ్యక్తి ఆయన. రాజకార్యాల్లో లేని సమయమంతా అధ్యయనంలోనే గడిపేవాడు. తనకి తెలిసిన ఆ విజ్ఞానాన్నంతా ధర్మరాజుకి బోధించాడు. భారతంలో శాంతిపర్వం, అనుశాసనిక పర్వం భీష్ముని మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణాలు. ఆయన కురువంశానికి మూలపురుషుడైన శాంతను అనే రాజుకి కుమారుడు. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. అతని తల్లి గంగాదేవి. శంతనుడు గంగమ్మకు పుట్టిన సంతానమే దేవవ్రతుడు. ఈయన్ని కారణజన్ముడిగా పరిగణిస్తారు. ఆ తర్వాత గంగమ్మ తన బిడ్డను తండ్రికి అప్పగించి వెళ్ళిపోతుంది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత శంతనుడు ఒక మత్స్యకన్య సత్యవతిని మళ్లీ వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటాడు.
అప్పుడు షరతు ప్రకారం వాళ్లకి పుట్టే పిల్లల్ని రాజుల్ని చేస్తాను, తను మాత్రం ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. అప్పట్నుంచే ఆయన భీష్ముడయ్యాడు. ఆయన మహాపరాక్రమవంతుడు. భీష్ముడు దేవతల గురువు బృహస్పతి నుంచి, దేవతల నుంచి వేదాలని, రాజకీయ శాస్త్రాలని, వశిష్ఠుడి నుంచి వేదాంగాలని, పరశురాముడి నుంచి విలువిద్యని నేర్చుకున్న గొప్ప పాలకుడు మరియు తిరుగులేని యోధుడు. ఆయనిచ్చిన మాట ప్రకారం పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిలాగే ఉంటూ అతని సోదరులైన విచిత్ర వీర్యుడు మరియు చిత్రాంగదులను రాజులను చేసి వారు మరణించిన తర్వాత వారికి పుట్టిన పిల్లలైన ధృతరాష్ట్ర పాండులను రాజుల్ని చేశాడు. ఆ సోదరుల కుమారుల పిల్లలే కౌరవులు, పాండవులు. వీరికి భీష్ముడు పితామహుడు. భీష్ముడు ఎంత పరాక్రమవంతుడో తెలుసుకోవాలంటే ఈ ఉదాహరణ చూడండి. ఓసారి అంబ అనే రాజకుమారిని వివాహం చేసుకోవాల్సి వచ్చి చేసుకోలేక ఆవిడ్ని వెళ్ళిపోమ్మంటాడు. ఆవిడ వెళ్ళి పరశురాముడికి మొరపెట్టుకుంటుంది. పరశురాముడు భీష్ముణ్ణి తనతో పోరాడి గెలిస్తే తన ఇష్టానుసారం చెయ్యొచ్చు అంటాడు. పెట్టిన షరతు ప్రకారం ఆయనతో గెలిస్తే భీష్ముడు వివాహం చేసుకోనక్కర్లేదు. భీష్ముడు తన ఆచార్యుడైన పరశురాముడితో యుద్ధం చేశాడు. తప్పలేదు మరి. ఆ యుద్ధం ప్రారంభమైన ఇరవై మూడవ రోజు తర్వాత భీష్ముడు తన పితృదేవతల దగ్గర్నుంచి వచ్చిన ఒక విల్లు తీసి పరశురాముడిపైకి ఎక్కుపెట్టాడు. ఆ సమయంలో ఒక ఆకాశవాణి అలాంటి విల్లుని ప్రయోగించి నీ గురువుని అవమానిస్తావా అని ప్రశ్నించిందట. అప్పుడు భీష్ముడు పరశురాముడి రథాన్ని భూమాతగా, ఆ రథానికి ఉన్న నాలుగు గుర్రాలని నాలుగు వేదాలుగా, ఆ రథానికి గుర్రాలకి మధ్య ఉన్న తాళ్లను ఉపనిషత్తులుగా, పరశురాముడు వేసుకున్న కవచాన్ని గాయత్రి సరస్వతీదేవులుగా చూసి ఆగిపోయాడు. ఆకాశవాణి పరశురాముణ్ణి భీష్ముడితో ఇంకా పోరాడి ఓడిపోవద్దని హెచ్చరించింది. భీష్ముడు ఎదురుగా నిల్చున్నప్పుడు తిరిగి వెళ్ళిపోతే అది అవమానంగా భావించిన పరశురాముడు కదల్లేదు. కాని గురువు మీద గౌరవంతో భీష్ముడు యుద్ధభూమి నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. అంతటి ఉదార స్వభావం ఉన్నవాడు భీష్ముడు. అయితే ఈ సంఘటనలో గెలిచింది భీష్ముడే అని ఒప్పుకున్న పరశురాముడు తన నియమాన్ని, నిబద్ధతని, ప్రతిజ్ఞని మెచ్చుకుంటాడు. అమ్మని పెళ్లి చేసుకోవడం కుదరదు అని తేల్చి చెప్తాడు భీష్ముడు. కాని అది అవమానంగా భావించిన అంబ ఎప్పటికైనా భీష్ముడి చావుకి తనే కారణం అవుతానని చెప్పి మరీ ఆత్మహత్య చేసుకుంటుంది.
ఆ తర్వాత భీష్ముడు తన తండ్రికి, సవతి తల్లికి ఇచ్చిన మాట ప్రకారం కురువంశరాజ్యానికి రాజైన వాడిని తనకి ప్రాణం ఉన్నంతవరకు కాపాడ్తాను అన్నాడు. ఆ సవతి తల్లికి పుట్టిన పిల్లలు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు అనుకోకుండా అదే పేరుతో ఉన్న గంధర్వుడి చేతిలో మరణిస్తాడు. తన తమ్ముడు చిత్రాంగదుడి మరణానికి బాధ్యత వహిస్తూ ఇకపై కురువంశరాజుల బాధ్యతను తన నెత్తిమీద వేసుకుంటానని, అవసరమైతే వారికోసం యుద్ధాలని చేస్తానని, వారి గెలుపుకి తోడ్పడతానని మరోసారి వాగ్దానమిస్తాడు సవతి తల్లికి. సవతి తల్లి రెండో కొడుకు అయిన విచిత్ర వీర్యుడికి అంబ చెల్లెలైన అంబాలిక అంబికలకు ఇచ్చి వివాహం చేస్తాడు. కొన్నాళ్లకి విచిత్ర వీర్యుడు కూడా పిల్లల్ని కనకుండానే మరణిస్తాడు. సవతి తల్లి సత్యవతి భీష్ముణ్ణి వివాహం చేసుకోమన్నా ఇచ్చిన మాట తప్పనని నిరాకరిస్తాడు భీష్ముడు. వంశం కొనసాగటానికి సత్యవతి తన కుమారుడు వ్యాసుణ్ణి పిలిచి అంబికా అంబాలికలకు పిల్లలు పుట్టేలా అనుగ్రహం ఇవ్వమని కోరగా, ఆయన వలన గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు, బలహీనమైన పాండురాజు, ఉత్తముడైన విదురుడు పుడతారు. ఇది ఇంకో పెద్ద కథ, ఇంకెప్పుడైనా చెప్పుకుందాంలేండి. పెద్దవాడైనా కూడా గుడ్డివాడు కాబట్టి రెండవవాడు పాండురాజుని కొన్నాళ్లు రాజుని చేస్తాడు భీష్ముడు. కాని పాండురాజుకి ఓ శాపం ప్రకారం పెళ్లి తర్వాత స్త్రీతో కలిసిన వెంటనే మరణం సంభవిస్తుంది. అది దృష్టిలో పెట్టుకుని పాండురాజు అడవులకు వెళ్ళిపోతాడు. అప్పుడు గుడ్డివాడైనా కాని పెద్దవాడు కాబట్టి ధృతరాష్ట్రుడే రాజవుతాడు. అడవికి వెళ్ళిన పాండురాజు మొదటి భార్య కుంతికి దేవతల అనుగ్రహం వలన ధర్మరాజు, భీముడు, అర్జునుడు పుడతారు. రెండవ భార్య మాద్రికి కూడా దేవతల అనుగ్రహం వలన నకుల సహదేవులు పుడతారు. కాని ఓసారి మాద్రితో సంగమించి పాండురాజు శాపం ప్రకారం మరణిస్తాడు. ఆయనతో మాద్రి కూడా మరణిస్తుంది. ఐదుగురు పిల్లల్ని తీసుకుని కుంతి మళ్లీ హస్తినాపురానికి వస్తుంది. అప్పటికి ధృతరాష్ట్రుడి భార్య గాంధారి కౌరవులకి జన్మనిస్తుంది. ఆ గాంధారి తమ్ముడు శకునికి మొదటినుంచి తన సోదరి ఒక గుడ్డివాణ్ణి పెళ్లి చేసుకుందని అసంతృప్తితో రగిలిపోతూ ఉండేవాడు. హస్తినాపురంలో సంతోషాన్ని చూసి భరించలేని వ్యక్తిత్వం అతనిది. తన మేనల్లుళ్లని పాండవుల మీదికి ఉసిగొలిపేవాడు. భీష్ముడు పాండవులని కౌరవులని చేరతీసి వీరికి కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు లాంటి గురువులని కేటాయించి విద్యాబోధన చేయించినా వారి మధ్య వైరం పెరుగుతూనే వచ్చింది. పాండవులు మరియు కౌరవుల మధ్య ద్వేషం ఒక ఆటతో మొదలయ్యి ఎన్నో అనర్థాలకి దారితీసింది. నిండు సభలో స్త్రీని అవమానిస్తున్నప్పుడు కూడా భీష్ముడు కౌరవులని ఏమీ అనలేదు.
నిజానికి ఆయనకున్న పరాక్రమంతో ఒర నుండి కత్తి తీసి చూపిస్తే చాలు, ఆ కత్తిని చూసే కౌరవులు జంకగలరు. కాని రాజు ఉండగా నేను నోరు తెరవడం ఎందుకు అనుకున్నాడో ఏమో, మౌనం పాటించాడు. ఇక పాండవులు కౌరవులు రాజ్యం కోసం యుద్ధం చేసుకోవాలని నిశ్చయించుకున్నప్పుడు హస్తినాపురం రాజుని కాపాడతానని మాటిచ్చాడు కాబట్టి, అప్పటి రాజు ధృతరాష్ట్రుడు కాబట్టి ధృతరాష్ట్రుడి పిల్లల్ని కాపాడ్డం లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాని భీష్ముడికి తెలుసు ధర్మం ఉన్నది పాండవుల వైపు అని. అయినప్పటికీ తను రాజుని కాపాడాల్సిన బాధ్యత తీసుకుని తన సర్వశక్తులు ఉపయోగించి పాండవులకి వ్యతిరేకంగానే పోరాడవలసి వచ్చి ఉన్న సమయం. ఈ నేపథ్యంలో మనం ఆయన బంగారు బాణాలు ఎందుకు వాడాలనుకుంటున్నాడో చూద్దాం. పాండవులకి భీష్ముణ్ణి ఎదుర్కోవడం కూడా కష్టంగా మారింది. అలాంటి సందర్భంలో కూడా కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడు భీష్ముణ్ణి అవమానించాడు. ఎక్కడైనా పాండవ పక్షపాతిగా మారిపోయి పాండవులకి అనుకూలంగా యుద్ధాన్ని మార్చేస్తాడేమో అన్న భయం పుట్టింది దుర్యోధనునికి. భీష్ముణ్ణి రెచ్చగొట్టాలని ఆయన దగ్గరికి వెళ్ళి, ఏంటి తాతగారు, మీరు కాలక్షేపం చేస్తున్నారా లేకపోతే యుద్ధం చేస్తున్నారా? మీకున్న ధైర్య సాహసాలకి ఈ పాటికి పాండవుల్ని ఎప్పుడో హతమార్చి ఉండేవారు. కాని రోజులు గడుస్తున్నా పాండవులు అలాగే ఉన్నారు అంటే మీరు సమర్థవంతంగా లేరా? లేకపోతే మీరు సరిగ్గా సైన్యాన్ని అదుపులో పెట్టలేకపోతున్నారా? లేక కాస్త పక్షపాతంతో పోరాడుతున్నారా అని నిందవేశాడు. భీష్ముడి జీవితం చూడండి. మహోన్నతమైన పుట్టుక ఉన్నా కాని, ధర్మం తెలిసినవాడైనా కాని అందరి నుంచి నిందలు విన్నాడు, తట్టుకున్నాడు, భరించాడు. ఇప్పుడు కూడా తన సమర్థతని కాకుండా తాను పక్షపాతాన్ని చూపిస్తున్న నింద అసత్యం అని నిరూపించుకోవడానికి భీష్ముడు కళ్ళు మూసుకుని తన శక్తియుక్తులతో ఐదు బంగారు బాణాలను తీసుకుని తన తపస్సంపదని మొత్తం వాటిలో ధారపోసి ఆయన శక్తులని వాటిలోకి కేంద్రీకృతం చేసి అతి భయంకరమైన అస్త్రాలుగా మార్చాడు. కళ్ళు తెరిచి దుర్యోధనుడితో, ఈ ఐదు బాణాలు పాండవుల మృత్యువు కోరుకుంటున్నాయి, వీటిని ప్రయోగించడమే మిగిలి ఉంది అన్నాడు. ఆనందంతో ఊగిపోయిన దుర్యోధనుడు ఆ ఐదు బాణాలని తన దగ్గర జాగ్రత్తగా పెట్టుకుని మరుసటి రోజు యుద్ధంలో ఇస్తానని తీసుకుంటాడు. అంటే భీష్ముడి మీద ఇంకా అతనికి నమ్మకం కుదరలేదన్నమాట. అయినా సరే భీష్ముడు ఏమీ మాట్లాడకుండా ఒప్పుకుంటాడు. సరే, వంకరబుద్ధి ఉన్నవారికి వారి మాటే వేదంగా గర్వంతో ఉంటారు కాబట్టి దుర్యోధనుడి నుంచి ఇంకేం ఆశించగలం చెప్పండి.
జరిగే పరిణామాలని జాగ్రత్తగా గమనిస్తున్న శ్రీకృష్ణుడు పాండవులని ఆ ఐదు అస్త్రాల నుంచి కాపాడాలనుకుంటాడు. అర్జునుడి దగ్గరికి వెళ్ళి, అర్జునా, నువ్వు ఇప్పటికప్పుడు చేయవలసిన పని ఒకటి ఉంది. నువ్వు ఒకప్పుడు దుర్యోధనుడికి గంధర్వులకి మధ్య యుద్ధం జరిగినప్పుడు వారు దుర్యోధనుణ్ణి బంధించినప్పుడు స్వయంగా వెళ్ళి నువ్వే కాపాడావు. అప్పుడు దుర్యోధనుడు నీకేదన్నా ఒక వరం ఇస్తానన్నాడు. నువ్వు ఏమీ అడగకుండా అక్కడ్నుంచి వచ్చేశావు, గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆ వరం అడగాల్సిన సమయం వచ్చింది. దుర్యోధనుడి దగ్గర ఐదు బంగారు అస్త్రాలు ఉన్నాయి. వాటిని ఇవ్వమని నువ్వు అడిగి తనని మాట నిలబెట్టుకోమ్మని చెప్పు అని అని అర్జునుణ్ణి తోడు తీసుకుని దుర్యోధనుడు ఉన్న గుడారం దగ్గరికి వెళ్తారు. ఆ మంత్రించిన అస్త్రాలని ఎలాగైనా దుర్యోధనుడి దగ్గర నుంచి తీసుకురమ్మని కృష్ణుడు అర్జునుడికి చెప్పి లోపలికి పంపిస్తాడు. అర్జునుడు ఎందుకు వచ్చాడో తెలియని దుర్యోధనుడు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. దుర్యోధన, నువ్వు గతంలో నాకు ఇస్తానన్న వరం నాకు ఈరోజు అవసరమైంది. నీ దగ్గర ఉన్న ఐదు మంత్రించిన అస్త్రాలు నువ్వు నాకు ఇప్పుడే అందజేయాలి అంటాడు అర్జునుడు. ఒక్కసారిగా అసలు ఏం జరుగుతోందో దుర్యోధనుడికి అర్థం కాదు. తనకి భీష్ముడికి మధ్యలో జరిగిన విషయం అర్జునుడి వరకు ఎలా వెళ్ళిందో అస్సలర్థం కాదు. కాని ఒక క్షత్రియుడిగా వరం ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం క్షత్రియ మర్యాద కాదని, అర్థించేవారికి వరం ఇచ్చినంత మాత్రాన తనకి బలం ఏమీ తగ్గిపోదని చూపించుకోవాలనుకుని తన పొగరు చూపించుకోవడానికి తన ఆలోచన అస్సలు అర్జునుడికి ఎలా తెలిసిందో అర్థం కాని అయోమయంలో అస్త్రాలను ఇచ్చేస్తాడు. అవి తీసుకుని వెళ్ళిపోతున్న అర్జునుణ్ణి నిజంగా ఈ విషయం ఎలా తెలిసిందో చెప్పమని అడుగుతాడు. ఆ మాత్రం గ్రహించలేకపోయావా దుర్యోధన? ఈ జగన్నాటక సూత్రధారి నా వైపు ఉన్నప్పుడు నన్ను అణువణువునా కాపాడే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. నీ దుష్ట చతుష్టయాల నుంచి కాపాడుతూనే ఉంటాడు అని నవ్వేసి వెళ్ళిపోతాడు. మరి ఆ సమయంలో దుర్యోధనుడి పక్కన తన మామ శకుని లేకపోవడంతో ఏమో కాస్త తన బుర్రతో ధర్మబద్ధంగానే ఆలోచించి లోలోపల కాస్త కుమిలి శ్రీకృష్ణుడి దయాకరుణ అతని వైపు కూడా ఉంటే బావుంటుంది అని క్షణకాలం పాటు ఊహించుకున్నాడు దుర్యోధనుడు.
ఎంతటి మూర్ఖుడైనా తెలివితో ఆలోచిస్తే వారి తప్పులు వారికి తెలియక మాంతాయా చెప్పండి. బరువెక్కిన గుండెతో ఇంక తన తలరాతిని అంగీకరించాలని నిశ్చయించుకుంటాడు దుర్యోధనుడు. భీష్ముడి మీద కాకుండా తన మీద తానే నమ్మకం పెట్టుకుని మరుసటి రోజు యుద్ధభూమికి బయలుదేరాడు. గెలుపు ఓటములతో సంబంధం లేకుండా తన శాయశక్తులా ప్రయత్నించి పాండవుల వైపు సైన్యాన్ని నాశనం చేశాడు. ఎంతోమంది ప్రాణాలని బలి తీసుకున్నాడు. అలా భీష్ముడి బంగారు బాణాలు ఉపయోగించే అవసరం రాలేదు. ఈ చిన్న కథలో మనం దుర్యోధనుడి అంతరార్థం, అతని అధైర్యం నుంచి వచ్చిన పిరికితనం నుంచి పుట్టిన నింద వలన తయారైన ఆయుధాల గురించి తెలుసుకున్నాం. తన సామర్థ్యం మీద తనకి నమ్మకం పోయే కదా భీష్ముడికి సైతం నింద మోపాడు దుర్యోధనుడు. ఆఖరికి ఆ బాణాలని ఉపయోగించలేకపోయాడు. తన కోపానికి, పగకి ధర్మం వైపు పోరాడుతున్న భీష్ముణ్ణి కూడా రెచ్చగొట్టాడు. ఆఖరికి బరువైన గుండెతో రేపు ఎలా గడుస్తుందో తెలియని తికమకలో అయోమయంతో మిగిలిపోయాడు. ఈ ఆలోచన చేసినందుకు అతని ప్రాణాలు కోల్పోయాడు. ఇక భీష్ముడు మాత్రం తక్కువ? పిల్లవాడు నిందవేస్తే పాండవులు ప్రాణాలు తీసే అస్త్రాలను తయారు చేసేయడమే. అవతలవారి నాశనం ఎంత ఎక్కువగా కోరుకుంటే అంతే త్వరగా మన నాశనం మొదలవుతుందని తెలుసుకోవాలి. ఇక భీష్ముడి విషయానికి వస్తే తన బలపరాక్రమాల ముందు పాండవులు నిజంగానే సరితూగరు. అంతటి పరాక్రమ వీరుడితో పోరాడలేమేమో అని యుద్ధం చెయ్యనని చెయ్యలేనని ఓటమిని అంగీకరిస్తున్నట్టుగా, నాకు ఈ యుద్ధం వద్దు, నా తాతగారిని చంపడం వద్దు, నా అనేవాళ్లు లేని రాజ్యంలో నేను రాజునయ్యి మాత్రం సాధించేదేముంది అని డీలా పడిపోయాడు అర్జునుడు. క్షత్రియుడివై ఉండి నువ్వు నిర్వర్తించాల్సిన ధర్మం పోరాడ్డం. ఆఖరి నిమిషం వరకు పోరాడడం నీ కర్తవ్యం. అది ఆ నిమిషం వరకు పోరాడ్డం నీ కర్తవ్యం కాబట్టి దాన్ని మర్చిపోయి ఇలా డీలా పడిపోతే నీ జన్మకి అర్థం లేదు అని తాను భీష్ముణ్ణి చంపకపోతే తనే చంపేస్తానని బయలుదేరతాడు కృష్ణుడు. రథచక్రం తీసుకున్న కృష్ణుడు కోపంతో భీష్ముణ్ణి చంపబోతుండగా, ఆగు బావా, ఏమిటి ఆవేశం అని ఆపిన అర్జునుడికి అసలు చంపేదెవరు, చచ్చేదెవరు అని ఇచ్చిన ప్రేరణ సరిపోక అర్జునుడికి కృష్ణుడు ఏడు వందల శ్లోకాల భగవద్గీతని బోధిస్తాడు. అర్జునుడు తిరిగి యుద్ధం చేసేలాగా తయారు చేస్తాడు. అయితే మరోవైపు ఇది అర్జునుడి వల్ల అవుతుందో అవ్వదో అనుకుని కథ మొదట్లో మనం అనుకున్న అంబని కూడా తీసుకువచ్చి భీష్ముడి చావుకి కారణం చేస్తాడు.
నిజానికి భీష్ముడు అంబని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినా తన భీష్మ ప్రతిజ్ఞ కారణంగా పెళ్లి చేసుకోలేదు. ఆ అవమానం తట్టుకోలేని అంబ ఆత్మాహుతి చేసుకుని ఇప్పుడు శిఖండిగా రణభూమికి వచ్చింది. భీష్ముడు యుద్ధ నియమం ప్రకారం ఆడవాళ్లతో యుద్ధం చేయడు. అయితే ఈ శిఖండి పుట్టినప్పుడు ఆడదానిలా పుట్టినా ఓ వయసు తర్వాత మగవాడిలా మారుతుంది. ఆ అర్హతతో ఇప్పుడు యుద్ధభూమికి వచ్చింది. అయితే అంబ శిఖండి అయినా పుట్టింది ఆడదానిలా కాబట్టి భీష్ముడు తన మీద బాణప్రయోగం చేయలేదు. ఇదే అదనుగా తీసుకుని అర్జునుడి చేత బాణాలు వేయించి భీష్ముడి పరాక్రమాన్ని అడ్డుకుంటాడు కృష్ణుడు. ఆ విధంగా భీష్ముడు కూడా నిహత స్థితికి వెళ్తాడు, అంటే పడిపోతాడు. కాని మరణించడనమాట. ఆయనకి తన తండ్రి వలన ఇచ్ఛామృత్యు అనే వరం ఉంది కాబట్టి ఆయనకి తోచిన సమయంలోనే ఆయన మరణించవచ్చు. అయితే శిఖండిని అడ్డుపెట్టుకున్న అర్జునుడు బాణాల వర్షం కురిపించేసరికి ఇక నీరసపడిపోయి కృంగిపోయి పడిపోయాడు. పెద్దవాడని ఆయనకి బాణాలతో ఒక మంచం తయారు చేస్తాడు అర్జునుడు. అదే అంపశయ్య మీద సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలానికి వచ్చే వరకు శయనించి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినాడు ప్రాణాలు వదిలేస్తాడు. ఇలా కొన ఊపిరితో ఉన్నప్పుడు దుర్యోధనుడికి, కర్ణుడికి, ధర్మరాజుకి ఎన్నో నీతివాక్యాలు బోధించాడు. ఇది భీష్మ పర్వం. భీష్ముడి మరణంతో అంతమవుతుంది. నిజానికి భీష్ముడి ఐదు బంగారు బాణాలు అనే కథలో ముఖ్య పాత్రధారులు భీష్ముడు, దుర్యోధనుడు అయినా వారి జీవితాల నుంచి వారి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు తన తప్పులు గ్రహించి ఇకపై రాజ్యాన్ని ఏలవలసిన రాజులకి నీతివాక్యాలు బోధిస్తాడు. నేటి మానవులకి చెడైనా మంచైనా చెప్పేది మహాభారతం. భారతంలో లేనిది మరెక్కడా లేదుట. కురుక్షేత్ర యుద్ధం తర్వాత మార్గశిర మాసంలో అంపశయ్యకి చేరుకున్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు తన మరణం కోసం వేచి చూశాడు. ఉత్తరాయణంలో ప్రాణత్యాగం చేస్తేనే తన ఆత్మకు మోక్షం లభిస్తుందని, స్వేచ్ఛ పొందుతానని భీష్ముడికి ముందే తెలుసు. అందుకే సుమారు యాభై ఎనిమిది రోజులపాటు భీష్ముడు అంపశయ్యపై బాధని భరిస్తూ ఉండిపోయాడు. అందుకే మాఘమాసంలోని శుక్లపక్షంలో ఏకాదశి రోజున మోక్షం పొందాడు. భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పటికీ శ్రీకృష్ణుని ఆదేశాల మేరకు యుధిష్ఠిరుని యుద్ధం అనంతరం దుఃఖాన్ని పోగొట్టడానికి రాజధర్మం, మోక్షధర్మం, ఆపద్ధర్మం, ఇంకా ముఖ్యమైన విషయాలను, ఉపదేశాలను, ఎన్నో కీలకమైన అంశాలను వివరించాడు. ఈ ఉపదేశాలను విన్న యుధిష్ఠిరుడు అపరాధం, పశ్చాత్తాపం నుంచి విముక్తి పొందుతాడు.
ఈ బోధనను భీష్మనీతి అంటారు. అదే సమయంలో ధర్మరాజు భీష్ముణ్ణి ఆరు ప్రశ్నలడిగాడని, వాటికి జవాబుగా మనం విష్ణు సహస్రనామంలో భీష్మ ఉవాచ అని చెప్పి కృష్ణుడే ఈ జగత్తుకి తండ్రి, పాలించే రాజు, ధర్మాన్ని నిలబెట్టే దేవుడు అని చెప్పాడు. అంత జ్ఞానమిచ్చిన భీష్ముడు కూడా వశిష్ఠుని కామధేనువును అపహరించాడు. ఈ కారణంగా తను మానవ రూపంలో జన్మించాల్సి వచ్చింది. తన అధికారాన్ని దుర్వినియోగం చేసి గాంధారిని గుడ్డివాడైన ధృతరాష్ట్రుడితో వివాహం చేసుకోమని మరో ఎంపిక లేకుండా చేసి శకుని పగకి కారణమయ్యాడు. అంబాలిక అంబికలను విచిత్ర వీర్యునికి ఇచ్చి పెళ్లి జరిపించాడు. అలాగే నిండు సభలో ఒక ఆడదాన్ని అవమానిస్తున్నప్పుడు ఆపే అధికారాలు, అనుభవం ఉన్నా మౌనం పాటించాడు. భీష్ముడు ఉద్దేశపూర్వకంగానే శకుని అనైతిక మోసపూరిత ఆటకు అంగీకరించాడు. పాండవులతో యుద్ధం వద్దని దుర్యోధనుడికి చెప్పినా తను పట్టించుకోకపోవడంతో ఇష్టం లేకపోయినా యుద్ధంలో పాల్గొన్నాడు. తన చావు తన అదుపులో పెట్టుకోగలిగి కూడా, తను ఒక వీర పరాక్రముడు అయ్యుండి కూడా తన చావు నుంచి తప్పించుకోలేకపోయాడు. అధర్మ పక్షాన ఉండి ధర్మంతో యుద్ధానికి సిద్ధపడ్డప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. తన అసమర్థతకు ఇదొక శిక్ష అనుకుని మరణాన్ని అంగీకరించాడు. చివర్లో ద్రౌపదిని కూడా భీష్ముడు క్షమించమని అడుగుతాడు. అలాంటివాడు చనిపోయే ముందు ధర్మరాజుకి నీతి సూక్తులు మాత్రం చెప్పగలిగాడు. జీవితం అంటే అంతేనేమో. ఒక్కోసారి మనం చేయగలిగి కూడా ఎన్నో చేయలేక ఆగిపోతాం. కాని అది జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. అన్నీ తెలుసుకున్నాకైనా అలాంటి తప్పు చెయ్యొద్దని మనకన్నా చిన్నవారికి ఇంకొక్కసారి చెప్పాలనిపిస్తుంది. బహుశా మనందరిలోనూ భీష్ముడున్నాడు. కొన్నిసార్లు మనం కూడా ఒక పని చేయగలిగే చేయలేకపోతాం. తప్పనిసరి పరిస్థితుల్లో సక్రమమైన నిర్ణయాలు తీసుకోలేకపోతాం. అది అసమర్థత అవుతుందా? చేతకానితనమవుతుందా? మనలోని భీష్ముడు కాలాన్ని చెల్లించే ముందు తప్పులను తెలుసుకునే ప్రయత్నం చేసుకుందాం. మీరే చూడండి, తన శక్తులన్నీ ధారపోసి మరీ తయారు చేసుకున్న అస్త్రాలను ప్రయోగించలేకపోయాడు. మరి అంతటి అస్త్రశస్త్ర విద్య దేనికి పనికొచ్చింది? పాండవులు మొదటి నుంచి కృష్ణుని నమ్ముకున్నారు కాబట్టి ఆయన వారిని సరైన మార్గంలో పెట్టగలిగారు. అందుకే శ్రీకృష్ణుని శరణు వేడుకోవడం మనందరికీ అవసరం. భగవంతుడి నామస్మరణం అందరికీ అవసరమే. ఒక్కసారి భీష్ముడి మాటలు విందాం. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.